హాయ్ అండి, నేను ఝాన్సీని. నేను స్వీట్ నారింజ పెట్టి వన్ ఇయర్ అయిందండి. వన్ ఇయర్లో నాకు కాయలు చూడండి ఎలా వచ్చాయి, ఎంత పెద్ద పెద్ద కాయలు. నేను మా పాప హార్వెస్ట్ చేస్తుంది. అందుక్రితం నేను స్వీట్ నారింజ కొన్నాను కానీ అండి, అది పెద్ద స్వీట్ లేదు. నారింజ స్వీట్ నారింజ అనే చెప్పాడు కానీ లేకపోవటం మూలాన మళ్ళీ నేను ఇంకో రెండో మొక్క కొని తెచ్చుకొని పెట్టుకున్నాను. మరి ఇవి టేస్ట్ ఎలా ఉంటాయో నాకైతే తెలియదు కానీ పాప మా అమ్మాయికి ముళ్ళు ఉన్నాయండి, చూసుకోలేదు, ముళ్ళు గుచ్చుకునేంతగా బాధపడుతుంది. దానికి హార్వెస్ట్ చేయటం అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అడిగితే కొయ్యటానికని వచ్చిందనమాట. చూడండి ఆ కష్టం ఎలా పడుతుందో, ఏ విధంగా తీయాలి మమ్మీ అని చివరికి గట్టిగా లాగి పారేసింది. బాగా వచ్చాయండి ఇవి. ఇవి టేస్ట్ ఎలా ఉన్నాయో తెలియదు, ఇంతవరకు మేము తెలియదు. ఇదే ఫస్ట్ టైం హార్వెస్ట్ చేస్తున్నాను నేను. నేను దరిదాపు వన్ ఇయర్ అయినా అవ్వకపోయినా నియర్లీ వన్ ఇయర్ అయిందిలేండి అది కొని కూడా. నేను ఈ మొక్క కొని నాకు బాగానే వచ్చినాయి. సెవెన్ ఫ్రూట్స్ వచ్చినాయి అనుకుంటాను, ఏడు కాయలే వచ్చినాయి అనుకుంటాను. పర్వాలేదులేండి, మనం పెట్టిన తర్వాత ఫస్ట్ టైం కదా, ఏడు కాయలు అయితే మటుకేమి చాలా బాగా వచ్చినాయి. తర్వాత మా పాప వాళ్ళు తిన్నారండి. తిన్న తర్వాత చాలా తీయగా ఉన్నాయి మమ్మీ అన్నారు. కానీ నేను ఒలిచిన పండు మాత్రం అంటే పులుపు లేదు కానీ మరీ విపరీతమైన తీపి మాత్రం ఏం లేదు. కానీ మా పిల్లలు తిన్న కాయలు మాత్రం చాలా తీయగా ఉన్నాయంట. ఏడు కాయలు వచ్చినాయి చూడండి, ఆరా ఆరు కాయలు వచ్చినాయి చూడండి. నేను మటుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మనం పెట్టిన చెట్టుకి కాయలు వస్తే అంతకన్నా ఇంకా ఆనందం ఏం కావాలి చెప్పండి. అందులో పిల్లలు ఉన్న టైంలో వచ్చినాయి అనుకోండి, మనం తినకపోయినా వాళ్ళు తింటారు. చాలా పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి. నేను మటుకి హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇంకా పోతే జామకాయలు హార్వెస్ట్ చేశాము. జామ చెట్లు ఉన్నాయండి, నాలుగు రకాల మొక్కలు ఉన్నాయి నా దగ్గర. నాలుగు కూడా చాలా బాగా వస్తాయి కాయలు. ఈ సంవత్సరం ఇదే ఫస్ట్ హార్వెస్ట్ చేయటము కాయలు, జామకాయలు. నాలుగు మొక్కల మీద మేము రెండింటికి చేశానండి ఈసారి హార్వెస్ట్, మిగతా రెండు ఇంకా రాలేదు. చాలా తీయగా ఉంటాయండి. ఇంకా నేను పోషణ తక్కువ అవటం మూలాన చిన్న చిన్న కాయలు వచ్చినాయి కానీ అండి, రాకపోతే చాలా పెద్ద కాయలు వస్తాయి. ఎప్పుడూ జీవామృతం పోస్తానండి. ఈసారి నేను జీవామృతం పోయటానికి కొంచెం టైం అది కుదరక ఏదో మామూలుగా మనం ఈ ఫెర్టిలైజ్ చేసి అంటే వెర్మీ కంపోస్టు అలాంటివి వేసి బతికించానే తప్పితే అంత కాన్సన్ట్రేషన్గా జీవామృతం చేయటం కానీ పోయటం కానీ ఏం చేయలే. అందుకే నేను కూడా నేను చేసిన కష్టానికి వచ్చింది చాలే అనుకొని సాటిస్ఫై అవుతున్నా. పెద్దగా రాకపోయినా కూడా అసలు అంటూ మన ఇంట్లో కాయలు తిన్నాం కదా అని ఒక విధంగా రెండు చెట్లే వచ్చిన కాయలు రెండు చెట్ల కాయలు కోసింది చూడండి, మా పాపే కోస్తూ ఉంది. వాళ్ళు ఉంటే నేను హార్వెస్ట్ చేయనండి, నేను ఏదైనా వీడియో తీస్తాను, వాళ్ళే హార్వెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఎప్పుడు మనం ఇంట్లోనే ఉంటాం, కోస్తూనే ఉంటాం కదా. వాళ్ళు బయట నుంచి తెచ్చినవి తింటమే తప్పితే మన ఇంట్లో కాయలు మనం కోస్తాము అనే ఫీలింగ్ వాళ్ళకు ఉండదని చెప్పేసి అట్లా చేశాను. ఇంకోటి మూడోది కొండ మామిడి, ఇవాళ అడవి మామిడి అంటాం కదా, ఆ కాయలు ఇవాళ కోసానండి. అవి అసలు టేస్ట్ ఎలా ఉంటాయో తెలియదు. అంత క్రితం వేరే చెట్టు పెట్టాను కానీ కాయలు వచ్చే టైంకి నేను లేను, వేరే ఊరు వెళ్ళిపోయాను.
అది చెట్టు పాడైపోయినట్టు అనిపించి మళ్ళీ కొత్తగా చెట్టు కొనుక్కొచ్చి పెట్టాను. దాని కాయలండి ఈరోజు అది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. అది అసలు కట్ చేసి దాని పులుపు ఎలా ఉంటాయి ఏంటి, అవి దేని పనికి వస్తాయి, పచ్చడికైనా లేదా కొంచెం కష్టపడినా కూడా పప్పులో వేసుకోవచ్చా, టెంకు ఉండదా ఉంటుందా అని ఏం తెలియదు. ఫస్ట్ టైం హార్వెస్ట్ చేస్తున్నాను. ఆ కాయలన్నీ ముందు చూసి ఏం చేయాలో వాటి పులుపుని బట్టి నేను ట్రై చేయాలా, ఇదిగో ఇది పెడతాను ఇది పెడతాను అనేసి. ఇంతవరకు ఎవరైనా ఒక్కళ్ళ వీడియోలో మాత్రం చూశాను పచ్చడికి పనికొచ్చినాయండి అనేసి. నేనైతే అంత పులుపు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే చాలా చిన్న సైజు కాయలు కదండి, అవి ఏం పులుపు ఉంటుంది. దానిలో పైన పీల్ తీస్తే అది ఎంత వస్తుంది కాబట్టి పల్పు పల్పు అనేది ఉందిలేండి, కా కండ ఎంత ఉంటుందో కూడా మనకు ఐడియా ఉండదు. అది కోస్తున్నాను అంటే అందరూ పెట్టాను, నేను పెట్టాలా. అందులో ఇంట్లో అన్ని కాయలు కాసినా కూడా మామిడికాయలు కాయటం అని అంటే పెద్ద ఫీలింగ్. నాకైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే నేల మీద మొక్కలు ఉన్నాయనుకోండి, అవి మంచిగా కాపు వస్తాయి, కాయలు బాగానే వస్తాయి. ఒకటి బంగినపల్లి, ఒకటి రసాలు ఉన్నాయి. కానీ మన టెర్రాస్ గార్డెన్లో కూడా పెట్టాము, మా కాయలు రావాలా, కాయలు వచ్చినాయి అని హ్యాపీగా ఫీల్ అవ్వటం కోసమనే పెట్టాను. ఉంటానండి.